భూ సమస్యల పరిష్కారానికి భూభారతి చట్టం చక్కని వేదిక అని mancherial జిల్లా జన్నారం మండలం తహసీల్దార్ రాజా మనోహర్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు మంగళవారం జన్నారంలోని రెండ్లగూడ గ్రామ పంచాయతీ కార్యాలయంలో భూభారతిపై అవగాహన కల్పిస్తూ రెవెన్యూ సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా భూ సమస్యలపై ప్రజలు, రైతులు ఇచ్చిన అర్జీలను స్వీకరించారు. ఆయా సమస్యలను క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరిస్తామని తహసీల్దార్ వారికి ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
సంవత్సరం పాటు నిపుణులను కమిటీ వేసి కూలంకషంగా చర్చించి ప్రజలకు ఏ విధంగా అయితే రెవెన్యూ పట్టాలు చేయగలుగుతాం, ఆ పట్టాలను ఇదివరకు కాకుండా పెండింగ్ ఎందుకున్నాయి, వాటిని పరిష్కరించే దిశగా సంవత్సరం ఆలోచించు దానికి నిపుణుల కమిటీ వివిధ రాష్ట్రాలలో తిరిగి చూసి చూసి అక్కడ చట్టాలలో ఏముంది, మన చట్టాలలో ఏముంది, గతంలో వేసినటువంటి ఆ చట్టంలో ఉన్న లోపాలను తొలగిస్తూ కొత్త చట్టాన్ని రూపొందించారు. అదే భూభారతి చట్టం 2025. ఆ చట్ట ప్రకారంగా మనకి సమస్యల పరిష్కారం దిశగా.